హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ మధ్యతరగతి ఇల్లాలు. ఉదయం ఐదు గంటలు అవుతుంది. గౌతమి అలారం కట్టేసి వాకిట్లో ముగ్గు వేసి షింక్లో ఉన్న గిన్నెలు కడిగి కసువులు చిమ్మి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని ఒక పక్క వంట చేస్తూ మరోపక్క పిల్లలను లేపి వాళ్ళ చేత బ్రష్ చేయించి వాళ్ళకి పాలు కలిపి తెచ్చి కాసేపు కూర్చోబెట్టి చదివించి వాళ్ళకి స్నానాలు చేయించి ఈ లోపల యూనిఫామ్ ఐరన్ చేసి ఆ అమ్మాయికి జడవేసి ఆ అబ్బాయిని అమ్మాయిని స్కూల్కి రెడీ చేస్తుంది. వాళ్ళకు టిఫిన్ పెట్టి బాక్సులు సర్ది ఈ లోపల స్కూల్ రిక్షా వస్తే పిల్లలను స్కూల్కి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించింది. టైం తొమ్మిది అవుతోంది. గౌతమి భర్త సుధాకర్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. బ్యాంక్ పది గంటలకు ఓపెన్ చేస్తారు. కానీ అతను మాత్రం తొమ్మిది గంటలకు లేస్తాడు. బ్రష్ మీద పేస్ట్ దగ్గర నుంచి అన్నీ భార్య దగ్గర నుండి చూసుకోవాలి. హడావిడిగా రెడీ అవుతుంటే భార్య ఇడ్లీ తినిపించసాగింది. బట్టలు వేసుకొని బయలుదేరుతూ చొక్కా జేబును తడుముకొని బస్సుకి చిల్లరేది అని అడుగుతాడు. దానికి చొక్కా జేబులో వెనక వైపు పెట్టానండి, బ్యాంకుకి వెళ్తే ఈరోజు నాకు ప్రమోషన్ వచ్చిందని భార్య చెప్తాడు. నిన్నే చెప్పొచ్చు కదా బడాయి అని అంది. అతను బ్యాంకుకి వెళ్ళిపోతాడు. ఆమె ఇల్లు సర్ది బట్టలు ఉతికి స్నాక్స్ చేసి డబ్బాలో పోసింది. ఆమె పని అయ్యి అలా నడుము వాల్చిందో లేదో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళ బట్టలు మార్చి స్నాక్స్ పెట్టి వాళ్ళు వరండాలో ఆడుకుంటుంటే మల్లెపూలు కోసి దండ కట్టి తన కూతురికి పెట్టి తను కూడా కొప్పులో కొంచెం పెట్టుకుంది. వెంకటేశ్వర స్వామికి తులసిమాల కట్టి ఆయనకు వేసింది. సాయంత్రం వంట చేసి పిల్లలకు చదివించి వాళ్ళకి భోజనం పెట్టి పడుకోబెట్టింది. భర్త కోసం ఎదురు చూడసాగింది. ఎంతో సంతోషంగా వస్తాడనుకున్న భర్త ఏడుపు మొహంతో అర్ధరాత్రి ఇంటికి వస్తాడు. తన భార్యను పట్టుకొని నాకు ఉద్యోగం పోయిందని గట్టిగా పట్టుకొని ఏడుస్తాడు. భర్తను ఓదార్చి అన్నం తినిపించింది. ఏమీ పర్వాలేదు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొకటి అని ధైర్యం చెప్తుంది. అప్పుడు భార్యను చూస్తే ఎన్నడూ లేనిది ఆయనకు ధైర్యలక్ష్మి గుర్తుకు వస్తుంది. మర్నాడు ఉదయమే పెందరాడు లేచి రెడీ అయ్యి చేతిలో ఫైల్తో బయలుదేరుతున్న భర్తను ఎక్కడికండి అని అడిగింది భార్య. మీ బాబు మా బాబు కోట్లు సంపాదించి మూలుగుతుంటే తెచ్చుకోవడానికి వెళ్తున్నా, లేకపోతే ఎక్కడికైనా అడుగుతున్నావేంటి? నిన్న ఉద్యోగం పోయింది, కొత్తది వెతుక్కోవాలా, ఇంటర్వ్యూకి వెళ్తున్నా, నెల దాటిందంటే చాలు రెంటు, పచారీ సామాన్లు, కరెంటు బిల్లు, స్కూల్ ఫీజు ఇలాంటివన్నీ మన మధ్యతరగతి వాళ్ళకి తప్పుతాయా? ఆ మధ్యతరగతి ఇల్లాలు ఇలా అనుకుంటోంది. అతను ఫ్రాడ్ కేసులో బుక్ అయ్యాడు కాబట్టి ఎక్కడా ఉద్యోగం రాలేదు. ఇలా రోజులు గడుస్తుంటే ఇంట్లో సరుకులు నిండుకుంటాయి. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోవాల్సిందే కదా అని పెద్దలు ఊరికనే అంటారా? ఒకరోజు ఆ పిల్లలు ఆకలితో నిద్రపోతారు. స్కూల్ ఫీ కట్టనందుకు స్కూలుకు వాళ్ళు స్కూల్ వాళ్ళు ఇంటికి పంపించేస్తారు. ఆ బాధ చూడలేక, ఏమండి నేను ఇంటర్వ్యూకి వెళ్తాను, డిగ్రీ వరకు చదువుకున్నాను కదా, ఇప్పుడు ఆ సర్టిఫికెట్లు ఏమన్నా పనికొస్తాయేమో, వెళ్ళి పాచి పని తప్ప ఇంక నీకే పని దొరుకుతుంది అని వెటకారంగా మాట్లాడతాడు. భర్త ఎలా మాట్లాడినా తనకు ఉద్యోగం చాలా అవసరం. దేవుడికి దండం పెట్టి ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఒక కంపెనీ డైరెక్టర్ ఇంటర్వ్యూలో అందరినీ కలిపి ఒకే ఒక ప్రశ్న అడుగుతాడు. ఇప్పుడు మా సేల్స్ పడిపోయాయి, సేల్స్ పెరగడానికి ఏం చేయాలి? అందరూ ఒక్కొక్క ఆన్సర్ ఇచ్చారు. ఇప్పుడు గౌతమి వంతు, సార్ మనం డైరెక్ట్గా కస్టమర్స్ని రీచ్ అవ్వాలంటే ప్రోడక్ట్ ఏ విధంగా సేల్ చేయాలో దాంట్లో భారీగా కమిషన్లు ఇస్తామని కస్టమర్స్కి చెప్పండి, కస్టమర్స్ కూడా సేల్ చేస్తారు. ఆమె చెప్పిన సమాధానానికి ఆమె ఎక్స్ ఆమెకు ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేకపోయినా సేల్స్ డిపార్ట్మెంట్లో హెడ్ని చేస్తారు. ఆమె ఆఫీస్కి రావడానికి కార్ కూడా ఇస్తారు. ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకే సేల్స్ బాగా పెంచేస్తుంది. ప్రమోషన్ మీద ప్రమోషన్స్. భర్త నుంచి మాత్రం ఏ అప్రిషియేషన్ ఉండదు. అలా ఆమె భర్తకు భర్తను కేసులు ఇరికించిన వాళ్ళను పోలీసులకు పట్టించి భర్త ఉద్యోగం వచ్చేలా చేస్తుంది. అయినా భర్త ఆమెతో మాట్లాడు. ఆమె చాలా ఏడుస్తుంది. ఒకరోజు వారి ఇంటి మేడ మీద పార్టీ ఉంటే వెళ్ళింది. కానీ ఆ పార్టీ తన కోసం అనే తెలియదు. భర్త వైఫ్ కోసం పార్టీ అరేంజ్ చేస్తాడు. ఆ పార్టీలో తన భర్త భార్య అయిన ఒక మధ్యతరగతి ఇల్లాల గురించి చాలా బాగా మాట్లాడతాడు. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.